హలో చిల్డ్రన్, తొమ్మిదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో గద్య భాగంలో ఉన్న ఆరవ పాఠం నా చదువు. ఈ పాఠంలో ఉన్న భాషాంశాలు, వ్యాకరణాంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. నేను పుస్తకంలో ఉన్నటువంటి అన్ని పాఠాలకు సంబంధించిన భాషాంశాలు, వ్యాకరణాంశాలు అన్నింటినీ మన ఛానల్లో షేర్ చేశాను. మీరు అలా సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్ని చూసినట్లయితే అన్నీ మీకు లైన్గా కనిపిస్తాయి, వివరంగా కనిపిస్తాయి. చూసి చక్కగా నేర్చుకుని బాగా చదువుకోండి, ఓకేనా? అలాగే నెక్స్ట్ పదవ తరగతి, ఇప్పుడు నైన్త్ క్లాస్ అవగానే పదవ తరగతి కదా, పదవ తరగతికి సంబంధించినటువంటి అన్ని పాఠాలను మన ఛానల్లో మీరు ఫాలో అవ్వచ్చు. చక్కగా చదువుకుని మంచి మార్కులు తెచ్చుకోవచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. ముందుగా భాషాంశాలు, వ్యాకరణాంశాలు. ఇందులో ఆ అనేటటువంటి రోమంలో క్రింది పదాలకు సరైన అర్థాలను గుర్తించి రాయండి. వాటిని సొంత వాక్యాల్లో ఉపయోగించండి, ప్రయోగించండి. ఇలా కొన్ని పదాలు ఇచ్చారు, వాటికి మనం అర్థాన్ని రాసి సొంత వాక్యాన్ని రాయాలి, ఓకేనా? ఉదాహరణకు సఫలం. సఫలం అంటే విజయవంతం అని అర్థం. మనం చేసే పనులు సఫలం అయినప్పుడే సార్థక్యం. ఓకే, ఇది సొంత వాక్యంగా ఇచ్చారు. మనం ఇప్పుడు మనం ఏం చేయాలి? ఈ పదానికి అర్థాన్ని రాసి సొంత వాక్యాన్ని రాయాలి. నెక్స్ట్ మొదటి వాక్యం ప్రాప్యం. ప్రాప్యం అంటే అర్థం పొందదగినది. సొంత వాక్యం, మనం చేసిన పాప పుణ్యాలను బట్టి భగవంతుడు ప్రాప్యమగుదానిని ఇస్తాడు. నెక్స్ట్ రెండు, పారంగతుడు. అర్థం నిష్ణాతుడు. సొంత వాక్యం, మా గురువుగారు సంస్కృత భాషలో చక్కని పారంగతుడు. మూడు, ప్రవర్తన, నడవడిక. సొంత వాక్యం, సమాజంలో మన ప్రవర్తన బట్టి తగిన గౌరవం లభిస్తుంది. నాలుగు, దీక్షాపరుడు. అనుకున్న కార్యాన్ని నెరవేర్చేవాడు. ప్రతి విద్యార్థి దీక్షాపరులై ఉన్న ఉన్నత లక్ష్యాలను చేరుకోవాలి. నెక్స్ట్ ఐదు, ఉడాయించడం, వెళ్ళిపోవడం. సొంత వాక్యం, ధర్మం ఉన్న చోట అధర్మం ఉడాయించడమే. అంటే ధర్మం ఉంటే అధర్మం అన్నది అక్కడ ఉండదు అని అర్థం. నెక్స్ట్ క్రింది వాక్యాలను చదివి పర్యాయ పదాలను గుర్తించి రాయండి. అంటే ఈ వాక్యాన్ని మనం చదవాలి, ఇందులో పర్యాయ పదాలు అంటే సమాన అర్థం వచ్చే పదాలు ఉంటాయి, వాటిని మనం వెతికి ఇలా రాయాలి. మొదటి వాక్యం, ఆ మార్గంలో వెళ్ళడం మంచిది, ఆ తోవలో జన సంచారం ఎక్కువ, అందుకే జనులందరూ ఆ దారిలో వెళ్తారు. మార్గం, తోవ, దారి. ఓకేనా? ఇక్కడ రాసిన ఆన్సర్ చూడండి. ఇవి పర్యాయ పదాలు, అంటే సమాన అర్థం వచ్చే పదాలను పర్యాయ పదాలు అంటారు. నానార్థాలు అంటే ఒక పదానికి వేరే వేరే అర్థాలు వస్తే కనుక వాటిని నానార్థాలు అంటారు. రెండు, మన రహస్యం ఎవ్వరికీ చెప్పకూడదు. మన గుట్టు విప్పడం వలన మనకే కీడు, కనుక మర్మమును మనలోనే ఉంచుకోవాలి. రహస్యం, గుట్టు, మర్మము. ఓకే, ఇదిగో ఆన్సర్. నెక్స్ట్ మూడు, పక్షికి గూడు, మనిషికి గృహం అవసరం. సదనం మనకు రక్షణనిస్తుంది. అలాంటి ఆవాసం అందరికీ ఉండాలి. ఓకే, ఇప్పుడు చూడండి, గూడు, గృహం, సదనం, ఆవాసం ఇవన్నీ పర్యాయ పదాలు. గూడు అని ఇచ్చారనుకోండి, గృహం, సదనం, ఆవాసం రాయొచ్చు. గృహం అనిస్తే గూడు, సదనం, ఆవాసం అని రాసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్, కోనసీమ పచ్చదనానికి పుట్టిల్లు. ఆ ప్రాంతంలో కొబ్బరి చెట్లు ఎక్కువ. ఈ ప్రదేశం సందర్శకులకు కనువిందు చేస్తుంది. ఇక్కడ పర్యాయ పదాలు ఏమిటి? సీమ, సీమ, ప్రాంతం, ప్రదేశం. సీమ, ప్రాంతం, ప్రదేశం. నెక్స్ట్ ఐదవది, మహిళలు నడయాడే దేవతామూర్తులు. వనితలను అగౌరవపరచకూడదు. స్త్రీలకు తగిన చేయూతనివ్వాలి. మహిళలు, వనితలు, స్త్రీలు. ఓకేనా? నెక్స్ట్ నానార్థాలు చూద్దాం. మొదటిది పూనిక. పూనిక వీటికి సమాధానాలు ఇక్కడ ఇచ్చారు చూడండి. ఒకటవ దానికి ఆన్సర్ ఆ, పూనిక యత్నం, సన్నాహం. నిర్మాణం, ఆకృతి, కల్పన. దృక్పథం, అభిప్రాయం, మార్గం. పాదు, కుదురు, ఆవాసం. సుతరాం, అబ్ ఏమాత్రం, ఏ కొంచెమైనా. ఓకేనా? ఇవి ఆన్సర్స్ మీరు ఇక్కడ చక్కగా ఇలా పెట్టుకోండి. పూనిక అంటే చెప్పాను కదా, యత్నం, సన్నాహం. ఇగో ఆన్సర్స్. నెక్స్ట్ ప్రకృతి వికృతులను చూద్దాం.
ఇక్కడ కొన్ని ప్రకృతి పదాలు ఇవ్వటం జరిగింది. వాటికి మనం వికృతి పదాలను రాసి ఆ వికృతి పదాలు వాక్యాలలో ఉండే విధంగా రాయాలి. ఓకేనా? ఉదాహరణకు విద్య ప్రకృతి, విద్య వికృతి. మనిషికి విద్య అవసరం, విద్యను వదలక సాధించాలి. దేవాలయం ప్రకృతి, దేవళం వికృతి. వికృతి పదాలు ముందు ఇవ్వటం జరిగింది. ఇక్కడ దేవాలయం అనే ప్రకృతి పదానికి దేవళం వికృతి పదం. సొంత వాక్యం ఇల్లే దేవళం, బడే దేవాలయం. ఓకే, నెక్స్ట్ సొంత వాక్యం. నెక్స్ట్ దానికి సొంత వాక్యం ఇవ్వటం జరిగింది చూడండి. వీధి, వీధి ప్రకృతి, వీధి వికృతి. మా వీధిలో వీధి కుక్కలు ఎక్కువ ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ నిదుర నిద్ర. సొంత వాక్యం మొద్దులా నిద్రపోతే భవిష్యత్తులో నిద్ర ఉండదు. అంటే కష్టపడే సమయంలో కష్టపడకుండా మొద్దులా నిద్రపోతే ఫ్యూచర్లో అన్నీ కష్టాలే, అవునా? అప్పుడు నిద్ర పట్టదు. నెక్స్ట్ చట్టము శాస్త్రం. చట్టమునకు శాస్త్రం తెలిసిన వారైనా లొంగాలి. రాత్రి రాత్రి నిన్న రాత్రి చంద్రుడు వచ్చి వెన్నెల రాత్రి చేశాడు. దిష్టి దృష్టి. దిష్టి తగులుతుందనే దృష్టి పెట్టుకోకు, అంటే దృష్టి తగులుతుందనే ధ్యాసలో ఉండకు అని అర్థం అక్కడ. తర్వాత వ్యాకరణాంశాలు. ముందుగా సంధులు. క్రింది పదాలను విడదీసి సంధిని గుర్తించి సూత్రం రాయండి. సూర్యోదయం, సూర్య ప్లస్ ఉదయం, సూర్యోదయం గుణసంధి. అకారానికి ఉకారం పరమైతే ఓకారం వస్తుంది. రెండవది నవోదయం, నవ ప్లస్ ఉదయం, నవోదయం గుణసంధి. సూత్రం అకారానికి ఊ పరమై గుణసంధి సూత్రం ప్రకారం ఓగా వచ్చి ఈ రూపాలు ఏర్పడతాయి అని ఇక్కడ ఇచ్చారు. కానీ సూత్రం ఏమిటి? అకారానికి ఈ ఊరులు పరమైతే క్రమంగా ఏ ఓ అర్లు ఏకాదేశమగును. అంటే అకారానికి ఇకారం పరమైతే ఏకారం వస్తుంది, అకారానికి ఉకారం పరమైతే ఓకారం వస్తుంది. ఓకేనా? ఇది గుణసంధి సూత్రం. నెక్స్ట్ విద్యార్థులంటే, విద్యార్థులు ప్లస్ అంటే విద్యార్థులంటే ఉత్తునకు అచ్చు ఉత్వసంధి. పొరుగుళ్ళు, పొరుగు ప్లస్ ఊళ్ళు పొరుగుళ్ళు ఉత్వసంధి, ఉత్తునకు అచ్చు.
ఓకేనా? ఉత్తునకు అచ్చు పరమైతే అది ఉత్వ సంధి. నెక్స్ట్ కలగజొచ్చింది, కలగన్ ప్లస్ చొచ్చింది, కలగంజొచ్చింది, కలగజొచ్చింది సరళాదేశ సంధి. సరళాదేశ సంధి గురించి చూడండి. ఇక్కడ ధృతము పక్కన ఉన్న పరుషానికి సరళాదేశ సంధి సూత్రం ద్వారా సరళం వచ్చి కలగన్ ప్లస్ జొచ్చింది అనే రూపం వస్తుంది. మరియు ముందున్న ధృతం తొలగి కలగజొచ్చింది అను రూపం ఏర్పడుతుంది. ధృతము అంటే ఏమిటి? నకారాన్ని ధృతము అంటారు. ఈ నకారం పోయి ఏమైంది? కలగజొచ్చింది, సరళం వచ్చి చేరింది. కచట తపలు పోయి గజడ దబలు వచ్చి చేరతాయి. ఆ రకంగా చ కాస్త జాగా మారి కలగజొచ్చింది అనే రూపం వచ్చింది. ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ టుగాగమ సంధి. తెలుగు సంధులలో ఒకటైన టుగాగమ సంధిని గురించి తెలుసుకుందాం. క్రింది ఉదాహరణలు పరిశీలిద్దాం. ఉదాహరణ కరకుటమ్ము ప్లస్ కరకుటమ్ము, కరకు ప్లస్ అమ్ము, కరకుటమ్ము. ఓకే. నిలువుటద్దము, నిలువు ప్లస్ అద్దము, నిలువుటద్దము. ఈ ఉదాహరణ చూసినట్లయితే మీకు ఏమర్థమవుతోంది? ఇవి కర్మధారయ సమాసాలు. పూర్వపదం చివరి అక్షరంగా ఊ అంటే ఒత్తు వచ్చింది. అలాగే పరపదంలోని మొదటి అక్షరంగా ఆ వచ్చి ఉన్నది. అవునా? పూర్వపదంలో ఉకారం, పరపదంలో అకారం ఉంది. పూర్వ పరస్వరాలు కలిసిపోయేటప్పుడు పూర్వస్వరం అలాగే ఉంటూ అట్ ఆదేశంగా వస్తుంది. కావున దీనిని టుగాగమ సంధి అంటారు. ఓకేనా? సూత్రం: కర్మధారయ సమాసంలో పూర్వపదం చివర ఊ ఉండి దానికి అచ్చు పరమైనప్పుడు ఇట్టుగా ఆగమం వస్తుంది. ఓకే, it అనేది ఆగమంగా వస్తుంది. దీన్ని కర్మధారయ సూత్రం ఒకటి. ఓకే, ఉదాహరణను చూద్దాం మనం. ఉదాహరణకు పేరుటురము, పేరు ప్లస్ ఊరము. పూర్వపదంలో ఉన్నటువంటి ఉకారం అలాగే ఉండి టకారం వచ్చి చేరుతోంది. పేరు ప్లస్ ఊరము పేరు టురము అయింది. ఓకే, చిగురుటాకు, చిగురు ప్లస్ ఆకు చిగురుటాకుగా మారింది. అందుకనే ఇది టుగాగమ సంధి. పై ఉదాహరణలు పరిశీలిస్తే పూర్వపదం చివరి అక్షరంలో ఒత్తు ఉన్నది. చూసారు కదా, పూర్వపదం చివరి పూర్వపదం చివరి అక్షరంలో ఒత్తు ఉంది. ఆ ఒత్తు కాస్త ఏముగా మారింది? అలాగే ఉండి టకారం వచ్చి చేరింది. ఓకేనా? నెక్స్ట్ రెండవ సూత్రం చూడండి.
కర్మధారయమునందు పేర్వాది శబ్దములకు అచ్చు పరమగునప్పుడు టుగాగమం విభాషగానగు. ఓకే, నెక్స్ట్ క్రింది పదాలను విడదీసి సంధి పేరు తెలిపి సూత్రీకరించండి. ఒకటి, పొదరుటిల్లు, పొదరు ప్లస్ ఇల్లు, పొదరుటిల్లు టుగాగమ సంధి. ఉత్తునకు అచ్చుపరమైంది, ఊ అలాగే ఉంది, ఈ కాస్త అట్టుగా మారింది. ఓకే, తూగుటుయ్యేల, తూగు ప్లస్ ఉయ్యేల, తూగుటుయ్యేల. ఓకే, పల్లెటూరు, పల్లె ప్లస్ ఊరు, పల్లెటూరు టుగాగమ సంధి. పండుటాకు, పండు ప్లస్ ఆకు, పండు టాకు, అచ్చు కాస్త ఇక్కడ టకారంగా మారింది. పెంకుటిల్లు, పెంకు ప్లస్ ఇల్లు, పెంకుటిల్లు, ఇది కూడా టుగాగమ సంధి. నెక్స్ట్ సమాసాలు చూద్దాము. క్రింది సమాస పదాలకు విగ్రహ వాక్యాలు రాసి సమాసం పేరు రాయండి. సీత భర్త, సీత యొక్క భర్త, యొక్క అని వస్తే కనుక షష్ఠీ తత్పురుష సమాసం గుర్తుంచుకోండి. విభక్తులు బాగా రావాలి. విభక్తులు వచ్చినట్లయితే మీకు సమాసాలు చాలా ఈజీ అయిపోతాయి. బావి నీరు, బావి ఎందలి నీరు, సప్తమి తత్పురుష సమాసం. అసాధ్యుడు, సాధ్యుడు కానివాడు, నై తత్పురుష సమాసం. అధర్మము, ధర్మము కానిది. చూసారా, ఇది నెగిటివిటీలా కనబడుతుంది. కానిది, అది కాకుండా ఇంకొకటి, ఇటువంటి రూపాలు వస్తే కనుక నై తత్పురుష సమాసం. నిద్రాహారాలు, నిద్ర మరియు ఆహారం, ద్వంద్వ సమాసం. ద్వంద్వ అంటే రెండు, ఇలా రెండు గురించి చెప్పే చెప్తే కనుక అది ద్వంద్వ సమాసం. కొత్త వీధి, కొత్తదైన వీధి, అయిన ఇటువంటి విశేషణం వచ్చినట్లయితే ఈ విశేషణం పూర్వపదంలో ఉంది కాబట్టి, అంటే ముందర పదంలో ఉంది కాబట్టి విశేషణ పూర్వపద కర్మధారే సమాసం. ఓకేనా? నెక్స్ట్ ఆధునిక వచనం. నెక్స్ట్ క్రింది వాక్యాలను ఆధునిక వచనంలోకి మార్చి రాయండి. తమ శిష్యులందరిలోనూ నాకే అగ్రతాంబూలమునిచ్చిరి. మొదటి వాక్యం, దీన్ని మనం ఆధునిక వాక్యంలోకి మారుస్తున్నాం. తన శిష్యులందరిలోనూ నాకే అగ్రతాంబూలం ఇచ్చారు. ఇది అగ్రతాంబూలమునిచ్చిరి, ఇది ఎలా ఉంది? ప్రాచీన భాషలా ఉంది, సాంస్కృతిక భాష అలా ఉంది. ఆధునిక భాష అంటే ఇప్పుడు ప్రజెంట్ అన్నమాట, మనం మోడర్న్ యుగంలో మనం వాడుతున్నటువంటి భాష. చల్లని నీటితో స్నానంబు చేసి బట్టల నద్దుకొనియు వేసుకొనవలెను. దీన్ని మనం ఆధునిక వాక్యంలోకి మారుస్తున్నాం. చల్లని నీటితో స్నానం చేసి బట్టలు అద్దుకొని అంటే ఉతుక్కొని వేసుకోవాలి, ఉతికిన బట్టలు వేసుకోవాలి అని అర్థం.
మూడు, మధ్యాహ్నంబు వేళ తరచుగా పోయి దేవాలయ గోపురంబుపై ఎంతస్తున కూర్చుని ఉండెడివాడను. మధ్యాహ్నం వేళ తరచుగా పోయి దేవాలయం గోపురం పైన అంతస్తులో కూర్చునేవాణ్ణి. నాలుగు, నేను మా నాన్నగారి అనుమతితో ఆడుకొనుటకు నేను మా నాన్నగారి అనుమతితో ఆడుకొనుటకు వెళ్ళెడివాడిని. నేను మా నాన్నగారి అనుమతితో ఆడుకోవడానికి వెళ్ళేవాణ్ణి. ఓకేనా? ఇవన్నీ ఆధునిక వాక్యాలు. పిల్లలు, మీకు ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? మీకు ఏ డౌట్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో అడగండి. ఏదైనా పదానికి అర్థం కావాలంటే అడగండి, సొంత వాక్యం కావాలంటే అడగండి, గ్రామర్ పాయింట్స్ ఏమైనా కావాలంటే అడగండి. నేను చాలా వెంటనే మీకు ఆన్సర్ ఇస్తాను. ఓకేనా?